పరిహారాల శాస్త్రం ప్రకారం పరిహారాల శాస్త్రంలో ఉన్నది ఆధారంగా చేసుకొని ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. ఎవరికీ తెలియకుండా రహస్యంగా పసుపుతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు కోరుకున్న వారు ఎవరైనా సరే మీ సొంతం అవ్వాల్సిందే. నమ్మడం లేదా? ఇప్పుడు ఈ వీడియోని చివరి వరకు చూశారు అంటే కనుక మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎవరైనా నచ్చిన వ్యక్తి మన పక్కన ఉంటే ఆ సంతోషమే చాలా వేరుగా అద్భుతంగా ఉంటుంది. కనీసం పచ్చడి మెతుకులు తిన్నా కూడా కోరుకున్న వ్యక్తి పక్కన ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది మనసు. ఇక ఆ మనసు ఇక ఏది కూడా కోరుకోదు. ఇప్పుడు చాలామంది ప్రేమించిన వారు అనుకుంటూ ఉంటారు, ఒకరికి ఒకరు మేము ఎప్పుడు సొంతం అవుతామో, మాకు పెళ్ళి ఎప్పుడు అవుతుందో, మా ఇంట్లో మా యొక్క పెళ్ళి గురించి ఒప్పుకొని వారు మాకు పెళ్లి చేస్తే మా జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటాము అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వడం వల్ల మధ్యలో పరస్త్రీ కానీ లేదా పర పురుషుడు కానీ ఎంటర్ అయ్యి వీళ్ళ కాపురాలలో గొడవలు జరుగుతూ ఉండడం వల్ల వీరిద్దరి మధ్య ఒకరి మధ్య ఒకరి ప్రేమ తగ్గు అంటే తగ్గుముఖం పట్టిపోయి ఇదివరకిలాగా వారు ఉండలేకపోతూ ఉంటారు. అలా భార్య కోసం భర్త చేయొచ్చు, భర్త కోసం భార్య చేయొచ్చు, అదేవిధంగా కోరుకున్న వ్యక్తి కోసం చేయొచ్చు, ఇక ప్రేమికుల కోసం అంటే ఆ అమ్మాయి నన్ను ప్రేమించాలి అని చెప్పి కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లంలు అనేవి లైఫ్లో ఎదురవ్వవు. కేవలం మీ సంతోషం కోసం ఎదుటి వారిని నష్టపరచకుండా చేసుకునే పరిహారం ఇది. దానికోసం మీరు ఏం తీసుకోవాలి అంటే పసుపు. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. చాలామంది ప్యాకెట్ పసుపు అనేది వాడుతూ ఉంటారు. కానీ ఈ పరిహారం కోసం అన్నీ కూడా పవిత్రమైనవి తీసుకోవాలి. అంటే స్వచ్ఛమైన పసుపు కొమ్ముల నుంచి తీసిన పసుపుని తీసుకోవాలి. పసుపు అంటే చాలా పవిత్రమైనది. మనకి శుభాలలో అంటే పెళ్ళిళ్ళు కానీ లేదంటే అమ్మాయి పుష్పావతి అయినా కానీ ఇలా ఏదైనా కానీ పసుపు అంటేనే శుభ సంకేతం అన్నమాట. అలా మీరు కొంచెం పసుపుని తీసుకోండి, సరిపోతుంది. తర్వాత మీరు గోమాత యొక్క మూత్రాన్ని తీసుకోండి. గోమాత అంటేనే సకల దేవతలు కొలువై ఉండే ప్రదేశం ఏదన్నా ఉంది అంటే మన భూమి మీద అది గోమాతనే అనమాట. గోమాతని మనం చాలా ఇష్టదాయకంగా పూజలు చేసుకుంటూ ఉంటాము. గోమాతని తాకినా కానీ, మనం ఎక్కడికైనా ఎదురు ఏదన్నా ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు గోమాత ఎదురు వచ్చినా కానీ, ఏదన్నా ప్రాణగండం సంభవిస్తుంది అని మన జాతకంలో రాసి పెట్టి ఉన్నా కానీ గోమాత ఎదురు వస్తే ఆ ప్రాణగండం అనేది పూర్తిగా తొలగిపోయి ఆ మనిషి క్షేమంగా ఇంటికి వస్తాడు. అంతటి అదృష్ట ప్రదాయకమైనది మన మనం కళ్ళతో చూస్తున్న దేవత అనేది ఎవరన్నా ఉన్నారు అంటే అది గోమాతే అనమాట.
ఆ గోమాత మూత్రంలో కానీ పేడలో కానీ ఎంతో శక్తివంతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. మనకి పరిహారాల శాస్త్రంలో గోమాత మూత్రంతో చేసుకునే పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. అంతేకాకుండా ఎన్నో రకాల పరిహారాల కోసం కూడా గోమాత యొక్క మూత్రాన్ని వాడతారు. గోమాత మూత్రానికి ఆకర్షించుకునే శక్తి ఉంటుందన్నమాట. అందుకనే మనకి ఒంట్లో ఏదన్నా అనారోగ్య సమస్యలున్నా కానీ ప్రతిరోజు కూడా వారి సమస్యను బట్టి పరగడుపున కొంచెం, అంటే ఒక చిన్న పిల్లలకి మనం దగ్గు మందు పోస్తే ఎంత పోస్తాం సిరప్, ఒక ఫైవ్ ఎంఎల్ అట్లా అట్లా ఒక ఫైవ్ ఎంఎల్ అనేది అట్లా తాగుతూ ఉంటారనమాట. ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు ముందుగా గోమాత మూత్రం పనిచేస్తుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క విశ్వం ఏదైతే ఉంటుందో ఈ విశ్వంలో ఉండే ఏ వస్తువునైనా కానీ ఏ మనిషినైనా కానీ ఆకర్షించుకునే శక్తి అనేది చాలా ఎక్కువగా గోమాత ఉంటుంది. కనుక మీరు గోమాత మూత్రాన్ని తీసుకోండి. ఒకవేళ మీకు గోమాత మూత్రం దొరకలేదు అనుకుంటే మీకు ఇట్లా డబ్బాల రూపంలో కూడా దొరుకుతుంది. ఓకేనా? ఇక తరువాత గంగాజలం, నేను ఇక్కడ మీకు డబ్బాలు చూపిస్తున్నాను చూసారా, ఇది వచ్చేసి గంగాజలం అనమాట. ఈ యొక్క గంగాజలం కూడా మనకి బయట దొరుకుతుంది. ఎవరైనా గంగమ్మ తల్లి నది దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటే ఇంకా అదృష్టం. ఇప్పుడు అంతగా అంటే చాలామందికి కుదరదు కదా, సో అటువంటి వారికి ఈ యొక్క గంగాజలం ఈ విధంగా పవిత్రమైన గంగాజలం చాలా కాస్ట్ ఉంటుంది. అంటే మరీ అంత ఎక్కువ కాస్ట్ కాదు, మీకు పూజా సామాన్లు అమ్మే దగ్గర ఉంటుంది. ఒక నూట పది రూపాయలు, తొంభై రూపాయలు అలా ఉంటుందన్నమాట. ఈ విధంగా గోమాత మూత్రాన్ని కూడా తీసుకోండి. ఇప్పుడు మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ మీద త్రిపుల్ ఫైవ్ అని చెప్పి నెంబర్ రాయండి. ఈ విధంగా మీరు పెన్, ఇంకు పెన్ ఏది వాడాలంటే బ్లూ కానీ గ్రీన్ కానీ వాడండి. దయచేసి ఇది చేసేటప్పుడు అమ్మాయిలైతే పీరియడ్ టైంలో ఉండకూడదు. ఇంకా వచ్చేసి అమ్మాయిలు స్నానం చేయకుండా కూడా చేయకూడదు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ చక్కగా తలస్నానం చేసుకొని ఆ యొక్క మీకు ఇష్టమైన దైవాన్ని మనసులో సంకల్పించుకొని మీకు ఎవరైతే మీ దగ్గరికి వచ్చి ప్రేమగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ మీ సంకల్పం నెరవేరాలి అని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా ఒక పేపర్ తీసుకొని మీరు గ్రీన్ కలర్తో కానీ లేదా బ్లూ కలర్తో కానీ త్రిపుల్ ఫైవ్ అని చెప్పి వేయండి. ఈ త్రిపుల్ ఫైవ్ అంటే మూడు ఐదు నెంబర్లు వేసిన తర్వాత మీకు నచ్చిన వ్యక్తి పేరులో మొదటి అక్షరం లాస్ట్ ఐదు నెంబర్ పక్కన రాయండి. ఒకవేళ మీకు నచ్చిన వ్యక్తి ఒక ఉషా అనుకోండి, యు అని రాయండి. ఒకవేళ కల్పన అనుకోండి, కే అని రాయండి. శిరీష అనుకోండి, ఎస్ అని రాయండి. ఒకవేళ అబ్బాయి అనుకోండి, విజయ్ అనుకోండి, వి అని రాయండి. వెంకటేష్ అయినా కానీ వి అని రాయండి. ఇంకా ఆ రాజు అనుకోండి, ఆర్ అని రాయండి. అట్లా త్రిపుల్ ఫైవ్ పక్కనే ఆ లెటర్ని రాయండి. ఇప్పుడు ఆ ఒక్క లెటరే రాయాలి. ఇప్పుడు రాజు అనుకోండి, ఆర్ అని మాత్రమే రాయాలన్నమాట.
ఈ త్రిపుల్ ఫైవ్ పక్కన ఆ నెంబర్ రాయండి. ఇప్పుడు మీరు ముందుగా ఆ ప్లేట్ ఒకటి తీసుకొని అందులో పసుపు, కొంచెం గోమూత్రము, కొంచెం గంగాజలం, ఈ మూడింటిని కలిపి మనం పసుపు కాళ్ళకి రాసుకునేటప్పుడు ఎలాంటి పద్ధతిలో కలుపుకుంటామో అలాంటి పద్ధతిలో నీరు వేయకుండా గంగాజలంతో ఆవు మూత్రంతో కలుపుకొని చక్కగా మీరు ఏదన్నా ఒక పుల్ల తీసుకోండి, లేదంటే మీ వేలుతోనైనా కానీ ఈ త్రిపుల్ ఫైవ్ నెంబర్ని దిద్దాలి. పక్కన రాసున్న లెటర్ని దిద్దాల్సిన అవసరం లేదు, ఈ త్రిపుల్ ఫైవ్ నెంబర్ని దిద్దాలన్నమాట. ఈ త్రిపుల్ ఫైవ్ నెంబర్ అనేది ఒక ఏంజల్ నెంబర్. పరిహారాల శాస్త్రంలో ఈ త్రిపుల్ ఫైవ్ తోటి చేసుకునే ఏ పరిహారమైనా కానీ వందకి వెయ్యి శాతం సక్సెస్ అవుతుంది అని చెప్పి ఒక మంచి నమ్మకం. కేవలం నమ్మకం మాత్రమే కాదు, చాలామంది కూడా ఈ పరిహారాన్ని చేసుకొని వారి జీవితాలలో వారికి నచ్చిన మనుషులను దక్కించుకొని వారికి ఎంత ధనం కావాలో అంత ధనాన్ని కూడా దక్కించుకొని ఈ రోజున చాలా సంతోషంగా లక్షల మంది ఉన్నారు. కనుకనే నేను మీకు ఇది చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు వేలుతో ఆ పసుపు ముద్దను తీసుకొని త్రిపుల్ ఫైవ్ నెంబర్ మీద మాత్రమే దిద్దండి. ఈ విధంగా దిద్దిన తర్వాత చక్కగా మీరు ఒక క్యాండిల్ తీసుకొని ఈ విధంగా రాసిన పేపర్ని కాల్ చేసేయండి. కాల్ చేసిన తర్వాత వచ్చిన మసి ఏదైతే ఉంటుందో ఆ మసిని మీరు చక్కగా స్వచ్ఛమైన నీటిలో, పారే నీటిలో పడవేసేయండి. లేదంటే మీకు ఇంట్లో షింక్ ఉంటుంది కదా, ఆ షింకులో కూడా పడవేసేయచ్చు. ఈ విధంగా చేసిన కొన్ని రోజులకే మీకు నచ్చిన వ్యక్తి తానే స్వయంగా వచ్చి మీతో మాట్లాడతాడు, మీకు నచ్చినట్లుగా ఉంటాడు, మీకు ఎలా అయితే ఇష్టమైతే అలా ఉంటాడనమాట. అంతటి అద్భుతంగా ఈ పసుపు, గోమూత్రం, గంగాజలం త్రిపుల్ ఫైవ్తో చేసుకునే ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఖచ్చితంగా అందరూ చేసుకోండి. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.